సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో ఉద్యోగులకు సంబంధించి telangana లో ఉద్యోగ విరమణల ప్రారంభం. 61 ఏళ్ల నిండిన వారికి వీడ్కోలు. 3 ఏళ్ల తర్వాత రిటైర్ అవుతున్న ఉద్యోగులు.
నువ్వు తర్వాత చెప్పింది నువ్వు ఉంటే బట్టలు వేస్తాను, తాను చేసేస్తాను.
telangana ప్రభుత్వంలోని వివిధ శాఖల్లో ఉద్యోగుల విరమణ ప్రారంభమయ్యాయి.
అదో ఎర్ర జాకెట్.
2021లో అప్పటి ప్రభుత్వ ఉద్యోగుల విరమణ వయసును 58 నుంచి 61 ఏళ్లకు అయితే పెంచింది. దీంతో అప్పట్లో రిటైర్ అవ్వాల్సిన వారి ఉద్యోగ విరమణ 3 ఏళ్ల తర్వాత అంటే ఈ ఏడాది మొదలయ్యాయి.
లంగా ఆ?
మార్చి 31న ఆదివారం కావడంతో మార్చి 30న ఇక్కడ శనివారం ఉద్యోగ విరమణలు ప్రారంభమయ్యాయి.
లేదు. వేసాడు వేసాడు.
పలు కార్యాలయాల్లో రిటైర్ అయిన వారు చేసిన సేవలకు సంబంధించి విభాగాధిపతులు, ఇతర ఉన్నతాధికారులు అభినందనలు కూడా తెలిపారు. రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు, సొసైటీల వారీగా ఒక్కో ప్రభుత్వ విభాగాల్లో సో ఉద్యోగులు అందరూ 15 మందికి పైగా రిటైర్ అవుతూ ఉన్నారు.
తొట్టేస్తాను అది.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ శాఖలు, సొసైటీలు, ప్రభుత్వ రంగ సంస్థలు దాదాపు 60 నుంచి ఆర్టీసీలో 176 మంది, పోలీస్ శాఖలో 100 మంది వరకు ఉద్యోగులు అయితే విరమణ అయితే పొందుతూ ఉన్నారు.
ఫస్ట్.
రిటైర్ అయిన రోజున ప్రోత్సాహకాలు ఇవ్వాలని చెప్పేసి వారైతే కోరుతున్నారన్నమాట. రిటైర్ అయిన ఉద్యోగులకు గ్రాట్యుటీ, జీపీఎఫ్, లీవ్ ఎన్కాష్మెంట్లు చెల్లించాల్సి అయితే ఉంటుంది. దీంతోపాటు ప్రతి నెల ఇచ్చే పింఛను ఖరారు చేసి మరుసటి నెల నుంచి మంజూరు చేయాలి. ఈ ప్రోత్సాహకాల కోసం పదవి విరమణ నెల రోజుల ముందు నుంచి ఉద్యోగులు దరఖాస్తు అయితే ప్రాసెస్ చేస్తూ ఉంటారు. వీటిని ఏజీ కార్యాలయం ఆమోదించిన తర్వాత విరమణ ప్రోత్సాహకాలు అందుతాయన్నమాట. పింఛను మినహా మిగతా ప్రోత్సాహకాలు అన్నీ కూడా ఆలస్యం అవుతున్నాయని కొందరైతే ఉద్యోగులు తెలిపారు. ప్రభుత్వ సర్వీసుల్లో ఉంటూ చనిపోయిన వారి ప్రోత్సాహకాలు సైతం కూడా 6 నెలలుగా అందలేదని వాపోతున్నారు. సో ఏదేమైనా మొత్తం కదా telangana లో భారీగా ఉద్యోగుల విరమణ అయితే జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.